హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? మేము ఎలాగున్నామో చూడండి. ఎండలకి అసలు ఉమ్మ తీసేసి అలాగున్నానమాట. ఏదో పని చేస్తూనే ఉంటాము. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకపోయినా ఇంట్లో పనులు ఉంటానే ఉంటాయండి. చూడండి, పంచపాళ్ళకి వచ్చేసి నేనైతే బొంతలు దుప్పట్లు అన్నీ కూడా వేసేసాను. అడ్డం ఎండ అనేది తగలకుండా వేసి ఫ్యాన్ వేసినా సరే చెమటలు కారిపోయి బట్టలన్నీ కూడా తడిసిపోతున్నాయి. ఖాళీగా ఉండకుండా నేనైతే చూడండి చింతపండు గింజలు అయితే తీస్తున్నాను. ఎంత చీకటిగా ఉందో చూసారు కదా. కింద భాగంలో ఎంత ఎండ అనేది ఫోక్స్ ఎలాగా వస్తుందో చూసారు కదా, అంత బాగుంది ఎండ. అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం, కానీ తప్పదు కండి. తడిచిపోయి ముద్ద అయిపోయినా సరే ఇంట్లో నుంచి బయటకైతే రావట్లేదు. చింతపండు గింజలు అయితే తీస్తున్నానండి. అవి తీయకపోతే పాడైపోతున్నాయి, అందుకని ఖాళీగా ఉండటం ఎందుకులే మధ్యాహ్నం టైంలో అని చెప్పి నేనైతే ఇలా గింజలు తీసుకుంటున్నాను. మా అన్నయ్య వాళ్ళు తెచ్చారండి చింతపండు. మునుపు కొన్నాను చింతపండు, ఇప్పుడైతే మా అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారనమాట. నేను అప్పుడు మా అమ్మగారింటికి వెళ్ళి ఉన్నాను. మా అన్నయ్య తీసుకొచ్చి చింతపండు ఇచ్చి వెళ్ళారు. చూడండి, అసలు గాలి కూడా ఆడట్లేదు. ఆ చింతపండు తీయటం లేట్ అయ్యేసరికి చింతపండు గింజలు ఎక్కువగా నిలవ ఉంటే పురుగు పడిద్దండి. చూడండి, అట్లా పుచ్చుబడి పైన వైట్ కలర్లో అక్కడక్కడ గుడ్లు గుడ్లుగా వచ్చిందనమాట. అంటే గింజని లోపలంతా కూడా తినేసేసి అట్లా పొట్టు పొట్టుగా చేసి బయటకు లాగుతుండేది పురుగు అనేది. బెజ్జాలు పడిపోయినాయి చూడండి, నేను చూపిస్తున్నాను. చింతపండు అలా పాడైపోతుందని నేనైతే రిస్క్ చేసి మరీ తీస్తున్నాను. ఇప్పుడున్న పరిస్థితులు అయితే నేనైతే మహా చిరాగ్గా ఉంది, అయినా కానీ తప్పట్లేదండి. మనకి ఇచ్చినప్పుడు జాగ్రత్తగా చేసుకుంటే కొన్ని రోజుల పాటు కొనుక్కునే పని ఉండదు కదా, అందుకోసం అయితే నేను గింజలు అయితే తీస్తున్నాను. తీసి ఎండలో పెట్టి జాగ్రత్త చేసుకుంటాను. దాని గురించి ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, అందుకే నేనే తీసుకుంటున్నాను. మా మామగారు అయితే మరీ ఇబ్బంది పడిపోతుందండి, ఎండలకు అసలు ఉండలేకపోతుంది. ఆమెనైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను, ఇంట్లోంచి బయటికి వెళ్ళకుండా. సాయంత్రం పూట చల్లబడిన తర్వాతే బయటకు అయితే వెళ్ళిద్ది. అప్పటి వరకు కూడా నేను అసలు బయటికి వెళ్ళనివ్వట్లేదు. అసలు ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయన్నమాట. చూడండి, ఇంట్లోనే సైలెంట్గా చూపిస్తున్నాను అనమాట. చెప్తే వాళ్ళు వీడియో తీయనివ్వరు. మా పాప చూడండి ఎలా కూర్చుందో కుర్చీలో. లోపల మా పిల్లోడు, మా మామగారు టీవీ అయితే చూస్తున్నారు. మా మేనల్లుడు కూడా పడుకొని నిద్రపోతున్నారు. అట్లా గచ్చు మీద వేసుకొని చల్లగా ఉండిద్ది కదండి, లోపల నుంచి బయటికి రారు.
చూడండి ఎండ ఎలాగేస్తుందో మీకైతే చూపిస్తున్నాను అనమాట. చుట్టూ బొంతలు కప్పేసేసాను. సాయంత్రం చల్లబోటాలే కూరకి ఆలోచిస్తున్నాను ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ములక్కాయలతో కూర వండమన్నారు. ఇక మా చెట్టు ములక్కాయ చెట్టు ఉందండి, దాని నిండా కూడా కాయలు కాసేసినాయి అనమాట. అవి కోయటానికి అయితే కొబ్బరి తోట అటు సైడ్కి వెళ్ళాను నేను. అంటే చెట్టు మా దొడ్లోనే ఉంది, కానీ మండలు వచ్చేసి వాళ్ళ తోటలోకి ఇలా వంగిపోయి బాగా వచ్చేసినాయి అన్నమాట కాయలు. అవి అయితే కోయటానికి నేను వెళ్ళాను. నాతో పాటు మా మేనల్లుడు కూడా వచ్చాడు. మా పాప అయితే వీడియో తీస్తుంది. చూడండి కాయలు అయితే బాగా కాసినాయి. దగ్గరికి వచ్చి చూపించమంటే అసలు బయట నుంచే తీస్తుంది అనమాట వీడియో. పెల్చింగ్ ఒకటి అడ్డం ఉందిలేండి, ఆ పెల్చింగ్ దాటి రాలేక తను లోపలే ఉండి వీడియో అయితే తీస్తుంది అనమాట. ములక్కాయలు అయితే కోస్తున్నా నేను. అసలు కర్రకి రాను కూడా రావట్లేదు, గట్టిగా అయితే పెలుసుగా మండలు ఇరిగిపోతాయని చాలా జాగ్రత్తగా కోస్తున్నాను. చూడండి మా మేనల్లుడు మొత్తం కాయలన్నీ కూడా చక్కగా ఏరి ఒక చోట పెడతానికి రెడీ చేస్తున్నాడు. నాలుగైదు కాయల వరకు కోసేస్తే చుట్టుపక్కల వాళ్ళకి తలా ఒక 2 కాయలు కూడా ఇస్తానండి. మొత్తం మనం తినలేం కదా. మనం ఎప్పుడన్నా మన పెరట్లో కాసిన చెట్లు కానీ కాయలు కానీ తినే కాయలు కానీ కూర వండుకునేవి ఏ అయినా సరే మనం ఉన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళకి నేనైతే ఇస్తాను. కొంతమంది అయితే డబ్బులకి అమ్ముతారు, నేనైతే అట్లా అమ్మనండి. మామూలుగానే కూర కంటే ఒక పూట పలానా వాళ్ళు ఇచ్చారు అన్నట్లుగా ఉంటుంది కండి. ఆ మంచితనం మీద నేనైతే కూరకి ఒక పూటకి ఇచ్చేస్తాను అనమాట. ప్రతిసారి కూడా ముందుగా కాసిన కాపు అయితే ఎక్కువ కాయలుగా తీసుకెళ్ళిపోయి చర్చిలో అయితే ఇస్తాను. తర్వాత నెక్స్ట్ అయితే మేము కోసుకుంటాము. ఫస్ట్ కాపు అయితే అలా ఇస్తానన్నమాట. నాకు అట్లా మొదటి నుంచి కూడా అలవాటు అయిపోయిందండి. మా దొడ్లో ఫస్ట్ కాపు అనేది ఏదైనా సరే కాయలు పట్టుకెళ్ళి చర్చిలో ఇవ్వటం. అలా ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ అయితే నేను ఇప్పుడు కోసుకుంటున్నాను అనమాట. కాయలు ఇంట్లోకి తీసుకొని కొన్ని చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇస్తాను. వాళ్ళు వాళ్ళ పెరట్లో ఏమన్నా కాయలు ఉంటే నాకు కూడా అలాగే ఇస్తారు. అందుకని నేను అయితే ఎక్కువ కాయలు కోస్తున్నాను. దోటి ఊడిపోయిందండి, అందుకని మళ్ళీ కడుతున్నాను అనమాట. అసలు అప్పుడు సాయంత్రం పూట చల్లబడిపోయినా సరే చెమటలతో నిండిపోయి తడిచిపోయి ముద్దయిపోతున్నాం మేము. ఈ టైంలో ఇలాగే ఉండిద్దిలేండి. చూడండి మల్లుడు కష్టపడి ఏరుతున్నాడు అనమాట, చూపిస్తున్నాడు.
లాగితే రావట్లేదని చెప్పి నేనైతే కర్ర పెట్టి కొట్టేస్తున్నాను. కొన్ని అయితే ఇరిగిపోయినాయి, 2 కాయలు అయితే ఇరిగిపోయినాయి. ఏదోలాగా మొత్తం కోసేద్దామని అయితే కర్ర పెట్టి కొడుతున్నాను అనమాట. కోస్తుంటే రావట్లేదు కాయలు, అందుకని మండలు ఇరిగితే ఇరిగినాయని చెప్పి నేనైతే అలా చేశాను. ఒక మండ, చిన్న మండ అయితే ఇరిగిపోయింది. చూడండి కాయలన్నీ కూడా ఏరేసాము. ఇక చాలే అమ్మ రా, ఇంకా చాలే, ఎప్పుడే మొత్తం కొయ్యబాకంటే ఇక అంతవరకు తీసుకొని బయలుదేరుతున్నాం అనమాట. చూడండి మా అల్లుడు గారు బాగా ప్రాక్టీస్ అయ్యాడు, లైక్ చేయండి అని అడుగుతున్నారనమాట. నేను చెప్పక ముందుగానే రెడీగా ఉంటున్నాడు, లైక్ చేయండి షేర్ చేయండి అని మమ్మల్ని అయితే తెగ నవ్వేస్తున్నాడండి. ఉన్న 4 రోజులు కూడా మాకు మంచి సందడి. మా మేనల్లుడు ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తాడు, 10 రోజుల వరకు ఉండి మమ్మల్ని బాగా నవ్విస్తుంటాడు. ఇక ములక్కాయలు తీసుకొని వెళ్ళిపోదాం రారా అని చెప్పి బయలుదేరాము. ఈ దరికి రావాలి కదండి, పెళ్లి తీగ అయితే ఉందన్నమాట. వాడు దాటలేడు మా మేనల్లుడు. ఇప్పుడు వాడిని దాటించడం కోసం అయితే ములక్కాయలన్నీ మా పిల్లకి ఇస్తున్నాను. తమ్మునేళ్ళకి ఒక ఫోటో దిగమంటే అలా నుంచున్నాం అనమాట. చూడండి ఎలా నుంచున్నామో. మా పాప తమ్మునేళ్ళకి ఫోటో తీసుకుంది. ఇక మేమైతే ఇంటికి.